వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. ఘనంగా వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన Centurion University Vice Chancellor G S N Raju. Vagdevi Defence Academy బ్రోచర్ని ఆవిష్కరించిన వైస్ ఛాన్సలర్ జిఎస్ఎన్ రాజు. విద్యార్థుల సమక్షంలో పుట్టినరోజు వేడుకలు. ముందుగా కేక్ కట్ చేసి అనంతరం కళాశాల విద్యార్థులకు, ప్రజాప్రతినిధులకు భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, sir. Happy birthday to you. Happy birthday. Back, back. Students, back. చెప్పాలి. Happy birthday to you.
Happy birthday.
ఈరోజు శ్రీ మహేష్ గారి జన్మదినం. వారికి జన్మదిన శుభాకాంక్షలు. May God bless him and his family with health and great prosperity. ఈరోజు ఇక్కడికి నన్ను ఆహ్వానించి మన మంచి ప్రీస్ట్ ద్వారా ఆశీర్వాదం చేయించి మిమ్మల్ని అందరినీ చూడగలిగి మీకు ఒక మెసేజ్ ఇవ్వడానికి నన్ను పిలిచిన మహేష్ గారికి, వారు కొలీగ్స్కి, మేడం మహేష్ గారికి అందరికీ ధన్యవాదాలు. వాగ్దేవి ఇన్స్టిట్యూట్స్ ఈ కొత్త కాంప్లెక్స్లో చక్కగా అన్ని ఫెసిలిటీస్ తోటి నిర్మాణం అవుతుంది. ఒక నెల రెండు నెలల్లో బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ తోటి ముందుకు వస్తుంది. ఇది అందరికీ గర్వకారణం. నాకు వాగ్దేవి ఇన్స్టిట్యూట్స్ తోటి గత పది సంవత్సరాలుగా అనుబంధం ఉంది. I always enjoy coming here to see you and address you all. అదేవిధంగా ప్రతిసారి మీడియా మిత్రులందరూ ఇక్కడ వచ్చి ఈ ఇన్స్టిట్యూట్ గురించి కానీ, వచ్చిన గెస్టుల గురించి కానీ చక్కగా కవర్ చేసి ప్రజలకి అందివ్వడం చూస్తున్నాం. వారికి కూడా ధన్యవాదాలు.
మనం మన జీవితంలో ఎదగాలంటే ఒక పెద్ద టార్గెట్ పెట్టుకోవాలి. అబ్దుల్ కలాం గారు అనేవారు, "Not having big goal is a crime" అని. కోరాలి, wish, we should wish, dream and do it. ఆ గోల్ రీచ్ అయ్యేలాగా మనం చేరాలంటే hard work, honesty, integrity, humility, continuous learning, discipline ఇవన్నీ చాలా అవసరం. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. నేను ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండగా హుద్హుద్ సైక్లోన్లో మహేష్ గారు, మిస్సెస్ మహేష్ గారు వందలాది పిల్లలతో వచ్చి మాకు అక్కడ ప్లాంటేషన్ చేసి అందరినీ ఆనందపరిచారు. ఇప్పటికే అది మర్చిపోం. Vaagdevi Institutes are famous for discipline and good education. ప్రతి సంవత్సరం అనేక ఫస్ట్ ర్యాంకులు, సెకండ్ ర్యాంకులు అనేక మందికి రావడం చూస్తున్నాం. అట్ అన్ అఫోర్డబుల్ ఫీజ్ చక్కగా ఈ ఇన్స్టిట్యూట్స్ బాగా రన్ చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. అందుకని my dear young students, ఇందాక ఎన్సీసీ క్యాడెట్స్ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. నేను కూడా ఎన్సీసీలో ఉండేవాడిని, సి సర్టిఫికేట్ హోల్డర్ని, సీనియర్ అండర్ ఆఫీసర్ని. ఆ తర్వాత నా academics, research and social service చూసి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నాకు హానరరీ కల్నల్ ర్యాంక్ ఇచ్చారు. అది చాలా అరుదైన ర్యాంక్, ఎవరికో కానీ ఎవరు. సో ఈ సందర్భంలో ఈ ఎన్సీసీ చిన్నారులందరూ చూసాక చాలా ఆనందపడ్డాను. బ్రహ్మాండంగా చేస్తున్నారు మీరందరూ. అందుకని ఏంటంటే మీరు ముందుగా కష్టపడాలి, పాజిటివ్గా ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోండి. సబ్జెక్ట్ ఉండి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే మీరు ఎంత పొజిషన్ కానీ వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎవరు ఆపలేరు మిమ్మల్ని, రికమెండేషన్ అక్కర్లేదు. అందుకని ఏంటంటే మనకు తెలుగుతో పాటు ఇంగ్లీష్ గ్లోబల్ లాంగ్వేజ్. ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా సెటిల్ అవ్వాలంటే ఇంగ్లీష్ కూడా బాగా ఉండాలి. బాగుండడం అంటే రాయాలి, బాగా రాయాలి, బాగా మాట్లాడాలి. అందుకని ఏంటంటే మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మాట్లాడటం, ఒక టాపిక్ తీసుకుని మీలో మీరు మాట్లాడుకుని ఒక పదిసార్లు అలాగా గ్రూప్ డిస్కషన్ పెట్టుకుంటే ఒక సంవత్సరంలో మీరు బ్రహ్మాండమైన స్కిల్స్ సంపాదించుకుంటారు కమ్యూనికేషన్లో. స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఎంత ఇంపార్టెంట్ అంటే మహాకవి కాళిదాస్ అందరికీ తెలుసు.
He prayed Lord Parameshwar, Mata Parvati to bless him with good communication skills. అంటే కమ్యూనికేషన్ అంత అవసరం, టీచర్స్కి అవసరం, మేనేజర్స్కి అవసరం, డాక్టర్స్కి అవసరం, సైంటిస్ట్కి అవసరం, అడ్మినిస్ట్రేటర్స్కి అవసరం. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అందులో బ్రహ్మాండంగా ఉంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అందుకని మీరు కష్టపడండి. కష్టపడితే సాధించింది ఉండదు. Practice, practice make men and women perfect. మనకి ఏదో లోపం ఉంది, అది ఉందని భయపడక్కర్లే. మీ అందరికీ తెలుసు, మన కరాటే చాంపియన్ వరల్డ్ కుంగ్ఫు ఎవరు చేసుకోగలరా? Kung fu enter the dragon ఎవరు చూసారా? Anybody? World famous kung fu champion anybody? ఛాంపియన్కి రెండు లెగ్స్ ఉంటే ఒక లెగ్ అంగుళం తక్కువ హైట్, కానీ దాన్ని అతిక్రమించి ఆ సైట్ కూడా ప్రాబ్లం, కళ్ళజోడు లేకుండా అపోనెంట్ని చూడలేడు. అటువంటి లోపాలు ఉన్నప్పటికీ రోజుకి పది గంటలు ప్రాక్టీస్ చేసి world famous kung fu champion అయిపోయాడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, మనకి ఏదో లోపం ఉంది, మనకి సరిగ్గా గైడెన్స్ లేదు, లేకపోతే పేరెంట్స్ చదువుకోలేదు, లేకపోతే సరౌండింగ్ బాగాలేదు, ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది ప్రతి వాళ్ళకి. వాటి గురించి మనం ఎప్పుడు ఆలోచించక్కర్లే. ఉన్న సదుపాయంతో రీసెర్చ్ కానీ చదువు కానీ మనం ఏర్పరచుకుని మనంతా మనం క్రియేట్ చేసుకుని ఫెసిలిటీస్ ముందుకు పోవాలి. అది ఉన్నప్పుడే మనం రాణించగలం. మీరు ఎంత పొజిషన్ కానీ వెళ్ళొచ్చు. డిసిప్లిన్ చాలా అవసరం, సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ డిసిప్లిన్ చాలా అవసరం. మహేష్ గారు కూడా వారు నన్ను ఎక్కువగా అంటూ ఉంటారనమాట, మీకు మంచి డిసిప్లిన్ ఉంది కాబట్టి మీరు కొంతవరకు ఎదగలిగారని. మనం కష్టపడి దేవుణ్ణి నమ్ముకుంటే మనల్ని ఎవరు ఆపలేరు. మీరు ఎలా ఉండాలంటే, ఎవరో పక్క వాళ్ళు మనల్ని నొక్కేస్తున్నారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనుకోకర్లే. మనం ఎలా ఉండాలంటే, నేను ఒక రెండు వేల రూపాయల నోటు మీకు చూపిస్తాను, చూపించి మీరు అడుగుతాను ఇదేంటని, మీరు రెండు వేల రూపాయల నోటు అంటారు. అది పిసికేసి కింద పడే తొక్కేసి మళ్ళీ చూపిస్తాను ఇది ఎంతని. అది ఐదు వందలు అవ్వదు కదా, ఇంకా రెండు వేలే ఉంటుంది. అందుకని మీరు ఎంత నలిపేసినా ఎవడన్నా ఆ నలుగుతారు తప్ప మీరు నలగరు. ఆ వాల్యూ అలాగే ఉండాలి.